నిలిచిపోవాలి అనే ఒక ఉద్దేశంతో, ఆ స్వార్థంతో
ఈ ఫ్యాక్షన్ గొడవల్లో నాన్నగారిని కోల్పోయిన పరిస్థితుల నేపథ్యంలో మీరు కంప్లీట్ ఆ ఫ్యాక్షనిజానికి దూరంగా ఉన్నారా?
వాళ్ళు బాంబులు వేసుకునే వాళ్ళు, రాళ్ళు వేసుకునే వాళ్ళు, మేము ఆ మధ్యలో కూడా సైకిళ్ళలో పోయేవాళ్ళం.
ఈసారి మళ్ళీ గెలిచి మళ్ళీ అసెంబ్లీలోకి వెళ్ళి అధ్యక్ష అని అనగలుగుతానా అన్న కాన్ఫిడెన్స్ ఉందా మీకు?
నీళ్లు పారిచ్చేవాడు కావాలా, రక్తం పారిచ్చేవాడు కావాలా?
The most stylish ఎమ్మెల్యేని మీకు ఇప్పుడు పరిచయం చేయబోతున్నారు. మోస్ట్ పాపులర్ ఎమ్మెల్యే కూడా ఆయన, రెగ్యులర్గా జనాలందరికీ తెలిసిన ఎమ్మెల్యే ఆయనే, ధర్మవరం MLA Kethireddy Venkatrami Reddy గారు. సో నేను యాక్చువల్లీ మీకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి ఆంధ్ర తెలంగాణలో. ఎందుకంటే రెగ్యులర్ పొలిటీషియన్ ఉండే ఆహార్యానికి వాళ్ళ డ్రెస్అప్కి మీకు అసలు ఏమాత్రం కూడా సంబంధం ఉండదు. మీ హెయిర్ కట్ దగ్గర నుంచి మొదలు పెడితే ఎందుకు దీన్ని ఎట్లా సెలెక్ట్ చేసుకున్నారు?
అట్లేం లేదండి, అంటే టు బి యంగ్ అండ్ కొత్తగా న్యూ లుక్గా ఉండాలని చెప్పేసి మొదటి నుంచి షార్ట్ హెయిరే కాబట్టి ఆ విధంగా. అండ్ ఎమ్మెల్యేలు అంటే ఒక రకమైన దర్పము, జనాలు, ఈ హడావిడి ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా అది ఉంటుంది. మనం కొద్దిగా చదువుకున్నాం కాబట్టి సమ్ చేంజ్గా ఉండాలి అని, పబ్లిక్ మోర్ కంఫర్టబుల్గా ఫీల్ కావాలంటే మనం ఎంత లో ప్రొఫైల్లో ఉంటే వాళ్ళు మన దగ్గరికి అంత తొందరగా అప్రోచ్ అవుతారు. మనం 10 మంది ఇప్పుడున్న చాలా మంది ఉన్నారు, అసలు వాళ్ళ దగ్గర రావాలంటే దొబ్బి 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 పెడతా అంటారు.
అవును అవును అవును.
సో ఆ విధంగా ఉండకూడదు, ఒక లో ప్రొఫైల్లో ఉంటేనే మనం కామన్గా కనపడుతుంటేనే వస్తా అంటారు అనే ఒక ఉద్దేశం. అంతకంటే
అంటే కామన్ యంగ్
కామన్ ఏం
మ్యాన్ చూసిన ఫీలింగ్ వస్తుంది, అంటే ఇంట్లో వ్యక్తిని చూసిన ఫీలింగ్ వస్తుంది ఆ వచ్చే జనాలకు కూడా.
ఆ విధంగా ఉండాలనేది మన
మామూలుగా పొలిటీషియన్ చూస్తుంటాం పైనుంచి కిందకి నానా హడావడి హంగామా.
ఏసీ వాళ్ళ.